మా నేను ఇప్పుడు నేను ఇప్పుడు చేసేది ఏంటంటే, మందు తాగుతారు కదా, అదే మందు అంటే తాగుతారు కదా, అదే మందు అంటే మద్యం తాగుతారు కదా, అందరూ అమ్ముతారే ఇప్పుడు షాపులు అంటే అలాంటిది. అది తాగిన వాళ్ళు అందరూ కలిసి అమ్మ అమ్మ మా ఆయన తాగుతున్నాడు పెద్దమ్మ పెట్టవా, మా ఆయన తాగుతున్నాడు పెద్దమ్మ పెట్టవా అని అంటే అది వరకు పెట్టేది అది కూడాను పెడితే మరి అది వాళ్ళు చూసుకుంటారో లేదో తెలియదు, కానీ మళ్ళీ పెట్టమని ఒకటే ఇది. అంటే ఇప్పుడు మళ్ళీ దాని గురించి పెడుతున్నాను, రండి చూద్దాం నేను ఎలా పెడతానా ఏం చేస్తానా. కొద్దిగా లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు చూస్తే మీకు అర్థం అవుద్ది. కానీ నేను నేను అడగలేదు అనుకో, పెద్దమ్మ అడగలేదు కదా, మనం ఇవ్వక్కర్లేదు అనుకోవద్దు మీరు. ఇది ఇది ముందు ఇచ్చేసేయండి నాకు, ఇది కావాలి, మీ సపోర్టు కావాలి. అది ఇక మా కరక్కాయలు ఇవి ఒకసారి చూడండి. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియపోవచ్చు. ఇవి మంచి కరకాయలు అనమాట, చిట్టి కరకాయలు చక్కగా ఉంటాయి. ఇవి మంచి చాలా బాగా పనిచేస్తాయి అనమాట. ఇవి ఈ కాయలు పెద్ద పెద్ద కాయలు పుచ్చిపోతాయమ్మా, అవి బాగోవు, నల్లగా అయిపోతాయి. ఈ కాయలు బాగుంటాయి. మీరు ఇలా మీరు ఆయుర్వేదం షాపుల్లో ఉంటాయి. పెద్దమ్మ ఎక్కడ ఉంటాయని మళ్ళీ అడుగుతారు తర్వాత. ఆయుర్వేదం షాపుల్లో ఉంటాయి. నేను ఏది చెప్పినా ఆయుర్వేదం షాపుల్లోనే ఉన్నవే చెప్తున్నాను. మీరు వెళ్ళి తెచ్చేసుకోండి, అక్కడ అడిగితే ఇస్తారనమాట. కరక్కాయలు అంటే ఇస్తారు. ఈ కరక్కాయలు ఈ కరక్కాయలు ఇప్పుడు మనం తీసుకొని ఒక మూడు కాయలు తీసుకుని, నేను తీసుకుని నిన్నేత్తనని కూడా కాదు, మూడు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు కాయలు కూడా ఇందులో దంచాల రోట్లో. నేను రోలు పక్కన పెట్టుకున్నాను, రెండు కాయలు చేతిలో పెట్టుకున్నాను. ఇలా పిక్క వచ్చేస్తుందమ్మా. ఈ పిక్క తీసేవాళ్ళు మీరు, పారేసేవాళ్ళు, పిక్క పనికిరాదు మనకి. చూసారా గింజ, ఈ గింజ పారేసేవాళ్ళు మనం. ఇంకమ్మా మెత్త దంచుకోవాలా. ఈ కలంలోనూ మెత్తగా నలగలేదు నాకు, మీరు మాత్రం ఎక్కువ చేసుకోవాలి కదా, మెత్తగా దంచుకోండి మీరు. అది ఇప్పుడు నేను ఇది పక్కన పెట్టేస్తాను, చూపిస్తాను మీకు అన్నీ కలిసి. ఎందుకంటే ఎక్కువ చేసుకోవాలి కదా, ఎందుకు మీరు దంచుకోవటం. మిర్చి పట్టుకుంటే చక్క మెత్తగా ఉంటుంది, బాగుంటుంది చక్కగా. మీరు ఒక గాజు సీసాలు వేసుకొని దాచేసుకోండి మీరు శుభ్రంగా. ఇదిగోమ్మా చూడండి, ఇదిగో కరక్కాయ పొడి, ఇగో అందులో ఉన్నది మెత్తడిది తీసాను అనమాట. ఎందుకంటే అంత మెత్తగా అవ్వలేదు, అందుకని చెప్పి మెత్తగా ఉన్నది తీసి వేసాను. చాలు ఇది మనకి పావు చెంచా. ఇది ఈ పావు చెంచా ఇందులో వేసాను కదా, మీరు శుభ్రంగా ఇప్పుడు చూడాలి. ఎందుకంటే లెక్కేసుకోవాలి కదా మీరు. పావు చెంచా వేసాం కాబట్టి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఈ పది చెంచాల నీళ్ళు ఇందులో వేయాలి. ఒక్క స్పూ అర స్పూను దానికి పది చెంచాల నీళ్ళు పోయాలమ్మా ఇందులో. అమ్మ కరక్కాయ పొడి కానీ షాపుల్లో, ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది కాదల్లా, కానీ అది తెచ్చుకోకూడదు, దాంట్లో ఉంటుంది. ఎంతైనా కానీ మన ఎదురుగేవులు ఏం ఆడరు కదా. కరక్కాయలు తెచ్చుకోండి, ఇలా కొట్టించుకోండి, పెచ్చులు వచ్చేస్తాయి. అవి మిర్చిలు వేసుకుంటే పౌడర్ అయిపోద్ది, మనకు స్వచ్ఛమైన పౌడర్ అనమాట, బాగుంటుంది. ఆ పౌడర్ తెచ్చుకొని ఇప్పుడు నేను పావు చెంచా వేసాను, పది చెంచాలు నీళ్ళు పోసాను. ఈ పది చెంచాల నీళ్ళు పావు చెంచా ఇలా కలిపేసుకున్న తర్వాత టిఫిన్ చేసిన తర్వాత ఎవరు మీ ఆయనే తాగుతారో మీ నాన్న ఎవరైనా కానీ తాగిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి టిఫిన్ చేసిన తర్వాత శుభ్రంగా ఇవి తాపిచ్చేసేయండి. ఇవి చా ఇది తాపిచ్చేసిన తర్వాత పొద్దున పూట టిఫిన్ చేస్తాం కదా మా ఏడున్నర ఎనిమిదింటికి తొమ్మిది, కొంతమంది తొమ్మిదింటికి కూడా చేయొచ్చు. అప్పుడు టిఫిన్ చేసిన తర్వాత ఇవి తాగాలన్నమాట. అంతకు ముందు తాగకూడదు, నైట్ తాగకూడదు, మధ్యాహ్నం తాగకూడదు. టిఫిన్ చేసిన తర్వాత పొద్దున పూటే తాగాలి. తాగితే అలాగ అరవై రోజులు తాగాలన్నమాట. అరవై రోజులు కూడా క్రమం తప్పకుండా టిఫిన్ చేసిన తర్వాత తాగితే మళ్ళా తాగుడు దగ్గరికి వెళ్ళరు మీ వాళ్ళు. అది కరెక్ట్గా నేను చెప్తున్నాను, ఇది నిజం, ప్రతి ఒక్కటి నిజమైంది. ఇది కూడా నిజం అవ్వాలంటే మీరు అరవై రోజులు ఒక్కరోజు తప్పినా పనికిరాదు, అరవై రోజులు కంటిన్యూగా తాగాలన్నమాట. ఇది అర్థమైందా మీకు? ఇదిగో కరక్కాయ పొడి ఏమీ కాదు. కరక్కాయ అంటే మన ఒంటికి ఎంతో మంచిది. కరక్కాయ చేసిన మేలు కన్న తల్లి కూడా చేయదు, అంత మేలు ఉంది దీంట్లో. కాబట్టి మీరు తాగా తాగి మీరు ఆరోగ్యంగా, మీరు మీ భర్తలు మీ పిల్లలు అందరూ ఇంట్లో సంతోషంగా తెచ్చిన రూపాయితో మీరు పెద్దోళ్ళు అవ్వాలని నా కోరిక.